ఏ పొగరుబోత్తనం, ఏ వెర్రితనము, లెక్కలేనితనము నిన్ను పడేసి నలక్కొట్టి చితక్కొట్టిందో, బాగుపడిన తర్వాత మరలా పాపంలోనికి వెళ్తున్నావంటే, ఓహో రషదిలేక రగషదిన రూదిలి కరదేనక రీకు షందలిగన. దేవుని ప్రియమైన వారలారా, జ్ఞాపకం చేసుకోండి. దేవుని ఆత్మతో ప్రేరేపణతో చెప్తున్నాను. సంఘంలో అపార్థం చేసుకోవద్దు. కొంతమందిని దేవుడు కోపాగ్ని వారి మీదకి రాబోతుంది. ఓ రుషదిలి కరందో లేఖరషదేని కరద రుషదిలి కరదేన పబ్బుల దినగన. కొంతమంది సంఘాన్ని విడిచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ ఎక్కడో ఉండి ఉపవాసం ప్రార్థన చేస్తారు. నువ్వు క్షమాపణ, రక్షణ పొందింది ఎక్కడ? బాప్తీసం పొందింది ఎక్కడ? ఎందుకు వెళ్ళావు? ఎందుకు వెళ్తున్నా? ఎందుకు తిరుగుతున్నా? కన్నది ఎక్కడ? నీళ్లు పోసి మొక్కను నాటి మందు జల్లి పూత పూసి కాపు కాసినాక, కాయలు కాసిన తర్వాత ఇంకొకరు పెరట్లోకి నువ్వు కాయలు ఇస్తూ యజమానుని పట్టించుకోవట్లేని, యజమానుడి గురించి పట్టించుకోవట్లేదు. పద్మావతి మరణదూత నిన్ను వెంటాడుతుంది. ఈ రాత్రి సంహారదూత నీ మీదకి వస్తుంది. పద్మావతి ఫోన్ వస్తుంది ఇప్పుడే, ఈ టైంలోనే ఫోను వచ్చేస్తే. మరణదూత, మోసపోకు, దేవుడు వెక్కిరించబడడు. హృదయంలో పాపాన్ని ఉంచుకొని, హృదయంలో చెడుతనం ఉంచుకొని బయటికి మాత్రం వేషధారణ కలిగి ఉన్న భక్తిపరుడుగా నువ్వు అనుకుంటున్నావా? హృదయం చెడిపోయింది, బయటికి మాత్రం భక్తిపరుడులాగా నువ్వు చలామణి అవుతున్నావా? దేవుడు అంటున్నాడు, వేషధారి మీకంటే వేశ్యలు ముందు వెళ్ళిపోతారు పరలోకం. వేశ్యనైనా క్షమిస్తాడు కానీ వేషధారణ క్షమించడు. వేషం కట్టుకో, వేషం కట్టుకో. ఎవరు కళ్ళు తెరవద్దు ప్రియమైన, జ్ఞాపకం చేసుకోండి. దయచేసి మీరు ప్రార్థనలో ఉండండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఉండండి, కళ్ళు మూసుకొని ప్రార్థన. కొద్ది నిమిషాల్లో మనం వెళ్ళిపోతాం.
కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేసుకుని వెళ్ళిపో, జ్ఞాపకం చేసుకుని, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఓ రీతిన నేను ప్రభు స్పష్టంగా ఈరోజు చెప్పాడు, నేను సమర్పించుకున్నాను ఈరోజు. నేను ఇంకా ఎప్పుడో తర్వాత చేద్దాంలే కఠినమైన ఉపవాస ప్రార్థన అనుకున్నా, కానీ సంఘంలో పరిస్థితులు బాగాలేదు, చాలామంది రకరకాలుగా అయిపోతున్నారు. కఠినమైన ఉపవాస ప్రార్థన ఓ ప్రతి సంవత్సరం పోరాటమే, అయిపోయింది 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 అయిపోవద్దు, అయిపోయింది, చేయాల్సిందంతా చేసాములే, ఓ మనం ఎంతో డెవలప్ అయిపోయాం, మనం ఎంతో గొప్పలు అయిపోతున్నాం. ఓ సైతానా పో వెనక్కి. ధీరత్వం లేకుండా, విధేయత లేకుండా, ఐక్యత లేకుండా, సమాధానం లేకుండా విర్రవీగుతున్న ప్రతి దుష్టత్వమును వీడి సాత్వికమైన వాక్యాన్ని అపేక్షించండి, పాలన అపేక్షించండి అని పేతురు అంటున్నాడు. దుష్టత్వం, దుష్టత్వం. అవ్వా అయ్యా, ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. ప్రభు నిన్ను దీవించుగాక. ఇదిగో నీకు ఉపవాస ప్రార్థన ఆత్మ నీ మీద కుమ్మరించబడును గాక, కుమ్మరించబడును గాక, కుమ్మరించబడును గాక. ఇదిగో ఎడతెగకుండా నువ్వు ప్రార్థన ఆత్మతో నీవు నలపబడుదువు గాక. ఆ పరది లొక్కరపత పాపాన్ని రక్తము కారునంతగా దాన్ని నువ్వు ఎదిరించాలి, ఎదురించాలి, ఎదిరించాలి, ఎదురించాలి, ఎదురించాలి. క్రీస్తుకు కలిగిన ఈ ఆయుధాన్ని మీరు ధరించుకోండి. క్రీస్తు కూడా మన శరీరమందు శ్రమ పడెను, అట్టి మనస్సుని మీరు ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయంలో శ్రమ పడటము ఒక ఆయుధము, ఉపవాసం, ఉపవాసము ఒక ఆయుధము. అపవాదిని ఎదిరించడానికి ఉపవాసము ఆయుధాన్ని ధరించుకోండి, ఆయుధాన్ని ధరించుకోండి, ఆయుధాన్ని ధరించుకోండి. అంబుల పొదలో ఆయుధము, ఆయుధము, అంబుల పొదలో ఆయుధము, సాతాను తల చితక్కొట్టే ఆయుధము, చితక్కొట్టే ఆయుధము, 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 ఆయుధము ఉపవాసం. రబ్బతల కల రిగల తేర పగల తేర రిగలో తేనా కల తుర పగల తేర రిప్ప కల తెరగ రిగల పరదిల పగ రుగే రిదల దన పగల తెన కారతే రే కుప్పగల తొల్ల కాగ రెప్పాలె కా రేక రెప్పగల పాదెల కొర లేక. అపవిత్రతకి క్వైట్ ఆపోజిట్ పవిత్రత. పవిత్రత ఉపవాసము ద్వారా వస్తుంది నీకు. ఏ పాపాన్ని జయించగలగాలంటే ఉపవాసం ఉండి తీరాలే, ఉపవాసం ఉండి తీరాలా, ఉపవాసం ఉండి తీరాలా. శాపాన్ని ఆశీర్వాదంగా మార్చగలిగినది ఉపవాసం. దుర్గతిని మార్చగలిగినది ఉపవాసం.
ఉండాలా, ఉండాలా. ఇగో శరీరం బలహీనమైపోయినా నీ అంతరంగ పురుషుడు బలపరచబడతాడు. సహోదరి సహోదరుడా, ఇగో ఆహారం తినలేదని నీరసించిపోతున్నామని, ఇగో నోడు శరీరాశ, నేత్రాశ, ఇదిగో చంపుకో, చంపుకో. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు ఈ సంవత్సరం. ఇదిగో దీవించబోతున్నాడు. ఇగో రెక్కలు కట్టి ఎగరబోతున్నావు. ఓ రబ్బ రబ్బ, ఎగురుతావు, ఎగురుతావు, ఎగురుతావు. యోసేపు వలె, యోసేపు వలె పాపాన్ని, పాపాన్ని, అవకాశాలని ఛేదించి వద్దను. పోతీఫరు భార్యలు అనేక మంది వస్తారు. దెలీలాలు అనేక మంది నీ ముందు నిలబడతారు. దావీదులు నీ ముందు నిలబడతారు. బెత్షెబా, ఈ ఆత్మీయ జీవితాల్ని పాడు చేసుకోకు. ఓ రప్పగల తెలగ రెబ లాకో రేగల రీతులే సదిలకర రథిరా కొరధిరక. దీవించబడే ముందు చివరి అస్త్రముగా సాతాను నీ మీద వేసే బాణాలని ఉపవాసముతో, ఉపవాసముతో ఛేదించు, ఛేదించు. అయిపోయింది ఆడి పని, తోక్కొచ్చింది పని. ఇగో ఈ ఒక్కసారి నిలబడు, ఒక్కసారి నిలబడు, చేంజ్ అవుతుంది నీ లైఫ్. అప్ప కళ్ళ తుల రుబల కులగర లేకర పగల.